ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మన పొదిలి ఏరియాలో కానీ సమస్యాత్మకమైన గ్రామాల్లో కానీ కెమెరాల నిఘాలో ఉంది. దీంట్లో ఎటువంటి పరిస్థితుల్లో ఎటువంటి అల్లర్లు కానీ ఏదైనా జరిగినా కూడా డ్రోన్ కెమెరాస్ ఉన్నాయి. ప్రతి విలేజ్లో కెమెరాల వీడియో కెమెరాలు వెబ్ క్యామింగ్ చేసి ఉన్నాము. దాంట్లో ఎటువంటి పరిస్థితుల్లో రికార్డ్ అయింది, అది ఎల్లప్పుడూ మా ఉన్నతాధికారుల పర్యవేక్షణలో చూస్తూ ఉంటారు. దాంట్లో ఎవరు తప్పించుకోలేరు. అల్లర్లకి ఏదన్నా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకి పాల్పడిన ఏ వ్యక్తి కూడా దాంట్లోంచి తప్పించుకోలేరు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, ఎటువంటి ప్రశాంతమైన వాతావరణంలో ఎవరి ఇళ్లలో వాళ్ళు ఉండండి. అంతేగాని బయటకు వచ్చి గొడవలు కానీ లేనిపోని అల్లర్లు కానీ సృష్టించడానికి ప్రయత్నించొద్దు. అదేవిధంగా సోషల్ మీడియా కంటిన్యూగా మా పోలీసు యొక్క పర్యవేక్షణలో ఉంది. దాంట్లో ఎటువంటి రెచ్చగొట్టే ప్రసంగాలు కానీ రెచ్చగొట్టే ప్రకటనలు కానీ చేసినా కూడా వాళ్ళ మీద కఠినమైన చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం పడతాయి.